అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. పి ప్లీజ్ వదలండి అనింది కష్టంగా పలుకుతూ. అతని నుండి ఎలాంటి సమాధానం రాలేదు. అలాగే షార్ప్గా చూస్తున్నాడు. అతని చురకత్తుల్లాంటి చూపులకి కళ్ళు కిందకి వాలిపోతుంటే, నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను, మీరు దూరం జరగండి అనింది. ఇంత దాకా వచ్చాక అస్సలు జరగను కానీ పద అని ఒళ్ళు విరుచుకుంటూ, ఒళ్ళు వేడెక్కింది చల్లార్చుదువు గాని అంటూ ఆమెను అమాంతం ఎత్తి బెడ్ మీద పడేసి ఆమె మీదకి చేరిపోయాడు ధీర్. ఏ ఏం చేస్తున్నారు మీరు? ప్లీజ్ వదలండి, నేను తింటాను అంటుంటే ఆమె పెదాలని లాక్ చేసేశాడు ధీర్. గుడ్లు పెద్దవయ్యాయి సీతకి. ఏం మాట్లాడకుండా చేసి ఆమె పెదాలని జుర్రుకోవడం మొదలుపెట్టాడు. భర్త నుండి ఎడబాటు వచ్చి చాలా రోజులవుతుండడంతో అతని పెదవులు చేసే మాయకి సీత అతని జుట్టు లోపలికి వేలు జొప్పించి నిమురుతూ ముద్దుకి సహకరించింది. అలా ఆమె మీద ఉన్న ప్రేమని పది నిమిషాలు చూపించి ఆమెను చూశాడు. అతని కళ్ళలోకి చూడలేక సిగ్గుతో ధీర్ కళ్ళ మీద చేతులు పెట్టింది. సారీ అనింది చేతులను తీసి. ఆమెను చూశాడు. పశ్చాత్తాపం కనిపిస్తోంది ఆమె ఫేస్లో. ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని, నువ్వంటే పిచ్చి కాబట్టి నువ్వు అంత పెద్ద మాట అన్నా నిన్ను చూడగానే కూల్ అయిపోయాను. ఈ ఒక్క విషయం నువ్వు అర్థం చేసుకుంటే మంచిది అంటూ ఆమె ఎదపై ముద్దు పెట్టాడు. ఒళ్ళు జివ్వుమంది. ఆడదాని మాయలో మునిగితే ఎంత అవమానాలైనా మర్చిపోతారా అన్నాడు. అతని మాయలో ఉన్న సీత ధీర్ మాటలకి కళ్ళు తెరిచి బాధగా చూసింది. నువ్వు నన్ను తిట్టావని దెప్పి పొడవట్లేదు, నిజం కాబట్టి చెబుతున్నాను. నువ్వేం చేసినా, నువ్వు ఎలా మాట్లాడినా, నిన్ను ఎంత దూరం పెట్టాలని ట్రై చేసినా నా వల్ల కాలేదు సీత. ఎందుకో తెలుసా? I love you అంటూ ఆమె చేతులని పెనవేస్తూ యవ్వనగిరుల మధ్య అతని తలని అదిమాడు. ఆహ్ అన్న నిట్టూర్పు ఆమె నోటి వెంట. ఆమె చేసే మోకింగ్ అతనిలో ఉత్సాహం మరింత పెరగడంతో బ్లౌజ్ హుక్స్ని తప్పించి ఆమె నుండి వేరు చేశాడు. బహిర్గతమైన యవ్వన శిఖరాగ్రాలు అతని కళ్ళని కనువిందు చేస్తూ అతని చూపులని ఫ్రీజ్ అయ్యేలా చేశాయి. అతని చూపులకి ఒళ్ళంతా సిగ్గు కమ్మేస్తుంటే చేతులతో గుండెలని కప్పుకుంది సీత. ఆమె సిగ్గుని చూసిన అతనికి నవ్వొస్తుంటే ఆమె రెండు చేతులని బెడ్కి అదిమి, ఇక్కడున్నది నేనే కదా, సిగ్గెందుకు అన్నాడు. ప్లీజ్ అనింది అతని మాటలకి చేతులకి. ఆమె పెదవులపై చెయ్యి అడ్డుపెట్టి అతని పెదాల ప్రయాణం మొదలుపెట్టాడు. గుండెల మీద ముద్దులతో అభిషేకిస్తూ ఆమె జున్ను ముక్కలాంటి చర్మం మరింత మత్తెక్కిస్తుంటే ఆమె గుండెలపై పంటిగాట్లు పెట్టాడు. అతనిచ్చే నొప్పి కూడా చాలా హాయిగా అనిపించింది. అవి పెదవులని కిందకి తెస్తూ తెల్లటి పాలమీగడ లాంటి నడుము కనువిందు చేస్తుంటే మధ్యలో గుండ్రటి నాభి అతని కళ్ళని కట్టిపడేస్తుంటే నాలుకతో కొలతలు కొలుస్తూ నడుం మొత్తం పంటి గుర్తులపై తడి ముద్దులు అద్దుతుంటే ఆమె నర నరాల్లో రక్తం వేగంగా ప్రవహిస్తోంది.
అతని చేసే చర్యకి హార్ట్ బీట్ మరింత రేజ్ అయింది. ఆమె గుండె చప్పుడు కూడా అతని చెవులకి వినసొంపుగా అనిపిస్తుంటే గోల్డెన్ హోల్ పక్కన లవ్ బైట్ ఇచ్చాడు. ఇద్దరి శరీరాలు తమకంగా అల్లుకొని ఇద్దరిలో తాపం పెరిగిపోవడంతో ఒకరిలో ఒకరు ఎవరు విడదీయనంత ఒక్కటయ్యారు. చాలా రోజుల గ్యాప్ రావడంతో ఆమె మీద ఉన్న ప్రేమని ఒక కలయికలో తనివి తీరలేదు అతనికి. ఉదయం నుండి మొదలుపెట్టిన ప్రేమ ప్రయాణం మధ్యాహ్నం వరకు కొనసాగింది. భర్త ప్రేమకి దాసోహమవుతూ అతన్ని మరింత ఆమెలో కలుపుకుంది. సీతకి ఓపిక లేకపోయినా అతని కోసం నొప్పిని పంటి బిగువన పట్టి భరించింది. ఆమె కంటి కొసల నుండి వెచ్చటి కన్నీరు బెడ్లోకి ఇంకిపోయింది. ఎంత తీర్చుకున్నా తనివి తీరని ప్రేమకి నవ్వుకుంటూ తలెత్తి సీతని చూశాడు. అలసిపోయిన వాడిపోయిన పువ్వులా నవ్వుతూ కనిపించింది. ఇదంతా అవసరమా? ముందే చెబితే ఆగిపోయేవానిగా అన్నాడు ఆమె కురులని సవరిస్తూ. నాకు మీకంటే ఏదీ ఎక్కువ కాదు. అది ఎలా చెప్పాలో అర్థం కాక ఇలా చూపించాను అనింది భర్త పెదవులపై ముద్దాడుతూ. ఆమె ముద్దుకి సంతోషపడిపోయిన ధీర్ సీత తలని అతని గుండెలకి అదుముకుంటూ తలపై ముద్దు పెట్టి ఆమె మీద నుండి లేచి సీతకి బెడ్షీట్ కప్పి వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. అతను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి గాఢంగా నిద్రపోయి కనిపించింది సీత. ఆమెను నవ్వుతూ చూస్తూ పక్కన కూర్చొని సీత అంటూ తల నిమిరాడు. ప్లీజ్ అండి పడుకుంటాను అనింది. తిని పడుకో, నిన్ను డిస్టర్బ్ చేయను అంటూ ఆమెను బలవంతంగా లేపి మార్నింగ్ తినాల్సిన బ్రేక్ఫాస్ట్ కాకుండా డైరెక్ట్గా లంచ్ తినిపించి పడుకోబెట్టాడు. ఎలా అయితే అనుకుందో అలాగే జరిగేసరికి ఆమె దిల్ ఖుష్ అవడంతో భర్త ఒడిలో హాయిగా నిద్రపోయింది. పడుకున్న సీతని చూసి అర్థం చేసుకునే నువ్వే ఇలా మాట్లాడితే ఇలా సీత, కానీ నువ్వేం చేసినా నేను క్షమించగలుగుతున్నాను అంటే నీ మీద ప్రేమతోనే. నువ్వేమన్నా భరిస్తానే కానీ నా నుండి దూరంగా వెళ్ళిపోతే మాత్రం నేను తట్టుకోలేను అంటూ ముడిచిన పెదాలపై ముద్దిచ్చి ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి అతని ఛాంబర్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ విరాట్ గీత పాప ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. విరాట్ ఆఫీస్కి రెడీ అవుతుండగా ఎవరో వచ్చిన అలికిడి వినిపిస్తుంటే బ్రేక్ఫాస్ట్ చేస్తున్న వాడలా తల తిప్పి చూశాడు. ఎదురుగా వైట్ కలర్ చూడీదార్, అక్కడక్కడ రెడ్ కలర్ ఫ్లవర్స్, అదే కలర్ దుపట్టా, దానిపైన అక్కడక్కడ ఫ్లవర్స్, వన్ సైడ్ వేసుకొని మెడలో సన్నటి చైన్, చేతికి వాచ్, చాలా సింపుల్గా లోపలికి వస్తున్న గీతని చూసి కళ్ళు చిన్నవి చేశాడు. ఎవరమ్మా నువ్వు అని అడిగింది కుసుమ. నమస్తే ఆంటీ, నేను విరాట్ సార్ పిఏని అనింది వినయంగా నమస్కారం చేస్తూ. నమస్తే అమ్మా అనింది. ఎందుకొచ్చా అన్నాడు దోశ చట్నీలో నంజుకొని నోట్లో పెట్టుకుంటూ. అదేంటి సార్ అలా అంటారు, ఏ రాకూడదా అంటూ చున్నీని వేళ్లతో తిప్పుతూ అడుగుతుంటే దీని సిగ్గు సంతకెల్లా అని గునుక్కుంటూ, ఎంప్లాయీస్ ఆఫీస్కి రావాలి, ఇంటికి కాదు. నేను పర్సనల్ ఎంప్లాయీ కదా, మీ పర్సనల్ పనులు కూడా చూసుకోవాలి కదా సార్, ఆఫీస్కి ఇంత టైం అవుతున్నా ఇంకా రాలేదని జ్వరంగా అని వచ్చిందేమో అనుకుంటూ అంత టెన్షన్ పడి ఇంత దూరం వస్తే అంత కేర్లెస్గా మాట్లాడతారా? నేను అలిగాను, బుంగమూతి పెట్టుకున్నాను అని మూతి ముడుచుకుంది. ఈ పిల్లేంటి ఇంత చొరవగా ఇలా మాట్లాడుతోంది అని ఆశ్చర్యపోతూ చూస్తోంది కుసుమ. ఏయ్, నీకేమైనా పిచ్చా? ఇంటికొచ్చి తెగ ఓవరాక్షన్ చేస్తున్నావు, పో ఇక్కడి నుండి అంటూ అరిచాడు. వీళ్ళిద్దరినీ చూస్తున్న కుసుమకి బుర్ర ఏమాత్రం పనిచేయడం లేదు. ఆ పిల్లేమో ఓవరాక్షన్, వీడేమో ఫైర్ యాక్షన్, ఇద్దరికిద్దరు బాగా సరిపోయారు అనుకుంటూ, అయినా అమ్మాయి చూడ్డానికి చాలా బాగుంది, మా వాడంటే ఇష్టమేమో, అందుకే తను వచ్చేసరికి వీడు ఆఫీస్లో లేడేమో, అందుకే వాడిని వెతుక్కుంటూ ఇంటికొచ్చేసినట్లుంది. సీతలాగే చాలా అల్లరిగా ఉంది. అమ్మాయి నీ పేరేంటి అని అడిగింది కుసుమ. ఆమె మాటకి సంబరపడిపోతూ, ఆంటీ గారు నా పేరండి గీతండి అనింది. ముందొక ఆండి వెనకాల ఇంకో ఆండి పెడుతూ. చాలా నవ్వొచ్చింది కుసుమకి. చాలా చక్కటి పేరమ్మా, వచ్చి కూర్చో, నువ్వు కూడా తిందువు. సరే ఆంటీ గారు అంటూ విరాట్ పక్కన కూర్చుంది. ఏయ్, నువ్వు మీ ఇంటి దగ్గర తినలేదా? రా అనగానే సిగ్గు లేకుండా వచ్చి కూర్చుంటున్నావు. అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు? మాకు తిండి గతి లేక మీ ఇంట్లో పడి తింటున్నాను అనుకుంటున్నారా? ఆంటీ ప్రేమగా పిలిస్తే వద్దంటే బాగోదని వచ్చి కూర్చున్నాను, అందులో తప్పేముందంట? తెగ ఫీల్ అయిపోతున్నారు. ఆంటీ గారు మీరు వడ్డించండి, ఈయన గారు ఎప్పుడు రుసరుసలాడుతూనే ఉంటారు అంటుంటే మొగుడు పిల్లలు గొడవ పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది వాళ్ళిద్దరిని చూస్తుంటే. కుసుమ నవ్వుతూ ఆమె తల నిమిరి దోశ తీసి తన ప్లేట్లో పెట్టింది. Thank you aunty గారు అని చిన్న ముక్క తుంచి చట్నీలో నంజుకొని నోట్లో పెట్టి, అబ్బబ్బా ఎంత రుచిగా ఉందో ఆంటీ గారు, చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఇంత రుచిగా ఉంటే బయట ఎక్కడ తినబుద్దవదు. ఎంత ఆకలేస్తున్నా మళ్ళీ ఇంటికే వచ్చి తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది ఆంటీ గారు. మీరు ఇంత టేస్టీ ఫుడ్ని నాకు పెడితే రోజు మీ ఇంట్లోనే తినాలనిపిస్తుంది ఆంటీ గారు అంటున్న గీత మాటలకి నవ్వొస్తుంటే అలాగే చూస్తూ ఉంది కుసుమ. తల తిప్పి ఆమెను చూపు చూశాడు విరాట్. ఏంటలా చూస్తున్నారు? అలా చూడకండి, నాకు దిష్టి తగులుతుంది అంటూ ఫేస్కి చెయ్యి అడ్డం పెట్టుకుంది. నీకు నోటి దూల చాలా ఎక్కువైంది, మూసుకొని తింటావా ఇలాగే కావు కావు అంటూ అరుస్తావా? అదేంటి అలా అంటారు, తింటున్నాను కదా అనింది. అయినా ఈ వంకతో రోజు ఇంట్లోకొద్దామనా? ఇలాంటి వెధ వేషాలు వేశావనుకో తోలు వలిచేస్తా అన్నాడు. ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు ఇడియట్, ఇక్కడ కూడా తగలడింది అని గునుక్కుంటూ ఫుడ్ మీద నుండి లేస్తుంటే అతని చెయ్యి పట్టి లాగింది. మళ్ళీ కుర్చీలో కూలబడ్డాడు. ఏయ్ ఏంటి తెగ రెచ్చిపోతున్నావు? అయ్యో సారీ సార్. అదేంటి అంత కోపడతారు, మీరు నాకు కంపెనీ ఇవ్వరా అంటుంటే తల తిప్పి కుసుమని చూసి ఏ మనాలో అర్థం కాక అసహ అసహనంగా పిడికిలి బిగించాడు. వాళ్ళిద్దరి మధ్యలో తనెందుకు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది కుసుమ. ఆమె వెళ్ళిపోవడమే ఆలస్యం, గీత బుగ్గలు గట్టిగా వత్తిపట్టి మూసుకొని వచ్చావు కదా, మెక్కి వెళ్ళు, ఎక్కువ చేసావనుకో ఆఫీస్కి వెళ్ళడానికి కాళ్ళు లేకుండా చేస్తాను స్టూపిడ్ అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.